Step into value zone.
Step into value zone.
Value Zone Hyper Mart Patancheru.
Welcome to Suman T V. నేను మీ శివప్రసాద్. ఏజెన్సీ ప్రాంతంలోని గిరిజనులు అమృతంగా సేవించే రైస్ బీర్ ఇది. ఎటువంటి ఆల్కహాలు లేకుండా, ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు, సలవ చేసేందుకు గిరిజనులు విరివిగా దీన్ని వాడుతూ ఉంటారని ఇక్కడ ఈ ప్రాంతంలో అయితే గిరిజనులు చెప్తున్నారు. ప్రధానంగా ఈ రైస్ బీర్ అనే అమృతం గిరిజనులు అమృతంగా భావించే ఇది ఒక డ్రింక్, ఎనర్జీ డ్రింక్. వారపు సంతల్లో గిరిజనులు ఎక్కువగా వారపు సంతల్లో ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వారు ఆ వారపు సంతలకు వచ్చే తరుణంలో గిరిజనులు ఎక్కువ ఎక్కువగా దీన్ని సేవిస్తూ ఉంటారు. ఎందుకంటే సుదూర ప్రాంతాల నుండి, కొండలపై నుండి కూడా వీరు చిన్నపిల్లలతో పాటు ఈ సంతలకి, వారపు సంతలకి అయితే వస్తూ ఉంటారు. ఈ వారపు సంతల్లో అనంతరం ఈ సామాన్లను వారు కొనుక్కున్న నిత్యావసర సరుకులను తీసుకెళ్లే సమయంలో అక్కడే ఒక ఒక స్టాల్గా ఏర్పాటు చేసే ఆ ఈ రైస్ బీర్ అనే ఒక అమృతవల్లి, గిరిజనులు పిలుచుకునే అమృతం లాంటి ఒక మజ్జిగని వీళ్ళైతే ఇక్కడ సేవిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ ఈ వారపు సంతల్లో దీన్ని విక్రయిస్తూ ఉంటారు. ఇది తాగడం వల్ల తమకు ఎటువంటి అనారోగ్యాలు దరిచేరవని, ఉదర సంబంధిత రోగాలు రోగాలు కూడా ఆ తమ వద్దకు రావని వారైతే చెప్తున్నారు. అంతేకాకుండా ఈ ఈ రైస్ బీర్ అనే ఇది తాగిన తర్వాత, ఈ రైస్ బీర్ తాగిన తర్వాత ఈ పానీయాన్ని ఉత్సాహంగా, చాలా ఉత్సాహంగా ఉంటామని కూడా ఇక్కడ మహిళలు అయితే చెప్తున్నారు. ఎందుకంటే పిల్లలు, మహిళలు, చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ విరివిగా ఈ రైస్ బీర్ని అయితే ఇక్కడ సేవిస్తున్నారు. ప్రస్తుతం మనమైతే ఏజెన్సీ ప్రాంతమైన అల్లూరు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతమైన కొయ్యూరు వారపు సంతలో అయితే ఉన్నాం. ఈ వారపు సంత ప్రత్యేకత ఏంటంటే చుట్టుపక్కల కొండలపై నివసిస్తున్న గిరిజనులు వారి నిత్యావసర సరుకులకైతేనేమి, వారు పండించిన పంటలైతేనేమి ఈ ప్రాంతానికి వచ్చి వారు పండించిన పంటలను అమ్మి వారికి కావాల్సిన సరుకులను అయితే ఈ ప్రాంతం నుండి వారు తీసుకెళ్తూ ఉంటారు. అయితే ఈ ప్రాంతం ఈ ప్రాంతంలో ఈ సంతలో ముఖ్యంగా ఇక్కడ రైస్ బీర్ అనే ఒక మజ్జిగ లాంటి ద్రవాన్ని అయితే చూసాము. ఇది గిరిజనులు చాలామంది దీన్ని సేవిస్తూ ఉన్నారు. ఆ కళ్ళుగా పొరబడినప్పటికీ ఇది చాలా ఆరోగ్యానికి ఎంతో ప్రయోగకరమని దీన్ని ఇక్కడ గిరిజనులు ఎక్కువగా స్వీకరిస్తారని అయితే ఇక్కడ ఈ అమ్ముతున్న ఈ అమ్మాయి అయితే చెబుతుంది. చూద్దాం ఒకసారి ఆ అమ్మాయితో ఆ ఆ ద్రవణం ఆ ద్రవం ఎలా తయారు చేస్తారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఒక పానీయం, ఒక మత్తును కలిగించే పానీయం అయితే అవ్వచ్చు, లేదంటే ఆరోగ్యానికి ఆ బలాన్ని చేకూర్చే పానీయం అయితే ఆ పానీయాన్ని ఎలా తయారు చేస్తారన్నది ఒకసారి ఈ అమ్మాయిని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పమ్మా, ఏంటి అసలు ఇది?
మాది దేవరపల్లి అండి, అంటే చింతపల్లి పక్కన. మేము అక్కడ నుంచి మడ్డికల్లు అని రైస్ బీర్ అని, అంటే తెలుగులో రై అదే ఇంగ్లీష్లో రైస్ బీర్ అంటారు, మా కల్చర్లో మడ్డికల్లు అని అంటారు. అది తయారు చేసుకొని ఈ సంతలకి వస్తాము. ఇదే కాదండి, మేము ఇంకో మూడు సంతలకి వెళ్తాము. శుక్రవారం వెళ్తామండి పెదవలస, మంగళవారం కూడా వెళ్తాము. అలా నాలుగు సంతలకి తిరుగుతాము. ఇది ఏజెన్సీలో బాగా రన్ అవుద్ది. అంటే ఇది అన్నంతో తయారు చేయడం వలన ఏజెన్సీలో ఉన్న వాళ్ళు, కష్టపడే వాళ్ళు ఎక్కువగా తాగుతారు రైస్ బీర్ని. అంటే ఇది దీన్ని తాగడం వలన ఉపయోగం ఏంటంటే బాగా అంటే వేడికి సలవా చేస్తుంది, కడుపు అంటే మనకి ఏ హానికరం తెప్పించదు, కొంచెం కడుపు నింపుతుంది. మత్తు అంటే చిన్న లైట్గా వస్తుందండి, అంతకు మించి రాదు. దీన్ని ఎలా తయారు చేయాలంటే రైస్ని మనం తినేలాగా వండుకొని అదొక చాప వేసుకొని దాంట్లో అంటే చల్ల బాగా చల్లవారేంత వరకు ఉంచేసి సాయంత్రం ఈవినింగ్ ఫోర్ కల్లా మేము దీంట్లో వేసే చిన్న మందుండలు లాంటివి ఉంటాయండి, అవి వేసి అది బాగా పౌడర్ చేసి వేసి ఒక గిన్నెలో వేసి మూతెట్టి నీరు కొంచెం పోసి ఉంచేస్తాము. అది ఐదు రోజుల వరకు ఐదు రోజుల లోపు ఇలా తయారవుద్ది. దీంట్లో నీళ్ళు పోసుకొని వడకట్టుకుంటాం, అంతేనండి. దీని వలన ప్రాబ్లం ఏం రాదు. మంచి వేడికి సల్వా చేసి మజ్జిగలా అంటే మన మనకి మజ్జిగలా పనిచేస్తుంది అంతే. దీన్ని రైస్ బీర్ అంటారు ఇంగ్లీష్లో, మేము వచ్చేసి మడ్డికల్లు అని అంటాం కల్చర్లో, మన ఈ కల్చర్లో.
సాధారణంగా పట్టణాల్లో అయితే ఆల్కహాల్ని ఇచ్చే బీర్లను అయితే చాలామంది సేవిస్తూ ఉంటారు. అయితే గిరిజన ప్రాంతంలోని గిరిజనులు అయితే మాత్రం ఈ రైస్ బీర్ అనే ఒక అమృతవల్లి, ఏదైతే గిరిజనుల పాలిట అమృతవల్లిగా పిలవబడే ఈ రైస్ రైస్ బీర్ అనేది సేవించడం వల్ల వాళ్ళకి అనారోగ్యాలు దరిచేరకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారని, అలాగే అలసిపోకుండా ఉండేందుకు ఈ రైస్ బీర్ అనేది ఎంతో ఉపయోగపడుతుందని ఇక్కడైతే చెబుతున్నారు. ఈ దీనిని మూడు రోజుల పాటు అన్నాన్ని ఉడికించిన తర్వాత మూడు రోజుల అనంతరం దాన్ని పుల్లబెట్టి ఏదైతే ఈ వనమూలికలు కలిగిన దీంతో ఈ వనమూలికలు కలిగిన ఈ పదార్థాన్ని దాన్ని పౌడర్ చేసి దాన్ని తయారు చేసి తీసుకొస్తామని వారపు సంతల్లో ప్రధానంగా గిరిజనులు అయితే దీన్ని ఎంతో ఇష్టంగా సేవిస్తారని తెలుస్తుంది. దీన్ని సేవించడం వల్ల ఎటువంటి అనారోగ్యాలు దరిచేరకుండా ఆరోగ్యంగాను ఎంతో ఉత్సాహంగాను కూడా కిలోమీటర్ల సైతం వీళ్ళు నడిచి వెళ్ళేందుకు వీలుగా ఇది ఒక ఎనర్జీ డ్రింక్గా ఉపయోగిస్తుందని గిరిజనులు చెప్తున్నారు. అలాగే ఉదర సమస్యలు కూడా ఎటువంటివి కూడా రాకుండా ఉంటాయనేది ఇక్కడ ఈ తయారు చేసిన వారైతే చెబుతున్నారు. దీంతో ఈ అమ్మాయి ప్రతి వారపు సంతలో కూడా, ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి వారపు సంతలో కూడా ఈ గ్లాసుల రూపంలో అమ్మి తాను తాను కుటుంబ పోషణ చేసుకుంటూనే దీన్ని పలువురికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఒక ఆరోగ్య ప్రదాయన అయితే చెబుతుంది.
గిరిజనుల పాలిట అమృతంగా భావించే ఈ శీతల పానీయాన్ని అంటే రైస్ బీర్ని ఆడమగానే తేడా లేకుండా గిరిజనులు అందరూ సేవిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది ఎంతో ఆరోగ్యాన్ని చేకూరుస్తుందని, ఎటు చాలా అనారోగ్యాలను అయితే దూరం చేస్తుంది అనేది ఇక్కడ గిరిజనులు అయితే ఒక ఒక ప్రత్యేకమైన నమ్మకం ఉంది. అంతేకాకుండా కొన్ని అడవులు దొరికే కొన్ని వనమూలికలతోటి రైస్ మరియు చోడిపిండి వంటి పదార్థాలతో తయారు చేసింది. ఎటువంటి హానికరము లేని రైస్ బీర్గా పీల్చే ఈ అమృతం గిరిజనులు వారపు సంతల్లో విరివిగా సేవిస్తారని ఇక్కడ ఉన్న స్థానికులు అయితే చెబుతున్నారు.